జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, వేదాలు త్రిగుణములైన సత్వ, రజస్సు మరియు తమస్సు గురించి వివరించును. నీవు ఈ త్రిగుణములను విడిచిపెట్టి సుఖదుఖములైన ద్వంద్వములు లేనివాడివై మరియు యోగక్షేమముల గురించి ఆలోచించకుండా సత్వగుణముతో ఆత్మయందు స్థితుడవు కమ్ము. యావానర్ధవుదపానే సర్వత సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నది నుండి నీటిని తెచ్చుకునేవారు బావికి ఎలా ప్రాముఖ్యత ఇవ్వరో అదే విధంగా బ్రహ్మజ్ఞానులు ప్రతిఫలం పొందాలనే ఆశతో వేదకర్మలకు ప్రాధాన్యత ఇవ్వరు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మా తే సంగోస్త్వకర్మణి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, కర్మలు చేయుటకే నీకు అధికారము కలదు, కానీ వాటి ఫలములయందు నీకు అధికారము లేదు. నీవే కర్మ ఫలములకు కారణమని ఎప్పుడూ భావించకు మరియు ప్రతిఫలమాశించి కర్మలు చేయకు. అలాగని నీవు చేయవలసిన కర్మలు మానేయాలని అనుకోకు.